ద్వారా అధికార.
మరి యువ నాయకులు లోకేష్ బాబు గారికి, వేదికను అలంకరించినటువంటి తెలుగుదేశం నాయకులు, జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తోటి బీసీ సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒకటి మనందరూ కూడా ఆలోచన చేసుకోవాలి, బీసీ సోదరులందరూ కూడా గతంలో బీసీలను రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి ఎన్టీ రామారావు గారు అయితే వారి అభ్యున్నతి కోసం మరి ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు బీసీలందరికీ కాక ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకెళ్ళాలి, ఆ సామాజిక వర్గాలు అన్ని రకాలుగా కూడా ఎదర పెట్టాలని ఆలోచన ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా బీసీలు అన్ని రకాలుగా వెనకబడి ఉన్నారు, ఆ సామాజిక వర్గాల్ని సామాజిక పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మనం అధికారంలోకి వస్తే వారికి కూడా న్యాయం చేయాలన్న ఆలోచనతోటి జనసేన పార్టీని స్థాపించి ఆయన కూడా ముందుకు రావడం జరిగింది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు పార్టీల కూటమితో రాబోయే ఎలక్షన్లో మనం ప్రయాణం చేస్తున్నాం. బీసీ సోదరులారా, మీరందరూ ఒకటి ఆలోచన చేసుకోవాలి. మన ఆర్థిక పరిస్థితి కానీ ఏదైతే బీసీలు ఉన్నారో బీసీలకు అన్ని రకాలుగా న్యాయం చేయాలని ముందుకు వచ్చిన వ్యక్తుల్ని మనం ముఖ్యమంత్రులుగా చేసుకుంటే మన జీవన విధానాలు మారే పరిస్థితి కనబడుద్ది. ఈరోజు చూస్తున్నాం, ఈ దాదాపు 5 సంవత్సరాలను బట్టి ఏదైతే దుర్మార్గ ముఖ్యమంత్రి ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి, బీసీ సోదరుల్ని ఒక ఓటు హక్కుగానే భావించాడు తప్ప కానీ ఆ సోదరులకి అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్ళాలి, ఆ సామాజిక వర్గాలకి ఆర్థికంగా న్యాయం చేయాలన్న ఆలోచన ఎక్కడా కూడా ఈ ముఖ్యమంత్రికి లేదు. బీసీ కార్పొరేషన్ లేసాడు, 56 కార్పొరేషన్లు ఎక్కడా కూడా కార్పొరేషన్లు ఇచ్చాడే తప్ప కానీ ఎక్కడా కూడా బీసీ కార్పొరేషన్ సోదరు చేయలేవని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో చూసుకున్న తెలుగుదేశం పార్టీలో ఎవరైతే బీసీ సోదరులు ఉన్నారో బీసీ సబ్ ప్లాన్స్ ఉండి బీసీ సబ్ ప్లాన్స్ ద్వారా బీసీ సోదరుల రుణాలు కూడా వచ్చే పరిస్థితి కనబడేది. కానీ ఈ ప్రభుత్వంలో ఎక్కడా కూడా లేదు. బీసీ సోదరులు ఏ రకంగా న్యాయం లేదు. అదేవిధంగా మత్స్యకార సోదరులు ఉన్నారు ఈ రాష్ట్రంలో కూడా. ఏదైతే ఉత్తరాంధ్ర రాష్ట్రం చూసుకోండి, ఉత్తరాంధ్ర రాష్ట్రంలో మత్స్యకార సోదరులు ఎక్కువ ఉన్నారు, ఆర్థికంగా వెనకబడిన వర్గాలు ఎక్కువ ఉన్నాయి. ఆ సామాజిక వర్గాలను ఏ రకంగానూ కూడా ముందుకు తీసుకెళ్ళిన ఈ ప్రభుత్వం కాదని చెప్పి మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. మరి మత్స్యకార సోదరుల కోసం పవన్ కళ్యాణ్ గారు గతంలో ఒక మత్స్యకార వికాస విభాగాన్ని ఏర్పాటు చేసి దానికి నన్ను ఒక చైర్మన్ గా పెట్టడం కూడా మత్స్యకార సోదరులు కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
చైర్మన్ గా పెట్టడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకార సోదరుల గ్రామాలన్నీ తిరిగి వారి సమస్యలు తెలుసుకుని రాబోయే రోజుల్లో మేము అధికారంలోకి వస్తే మత్స్యకార సోదరులకు ఏ రకంగా మనం భరోసా కల్పించాలి అన్న ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మనందరి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ప్రతి నిత్యం ఆలోచించే వ్యక్తి. అలాంటి వ్యక్తుల్ని రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రిగా చేసుకుంటే కనుక మనందరి జీవితాలు బాగుపడతాయని చెప్పి మరి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ ప్రభుత్వం ఉంది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఉత్తరాంధ్ర అవ్వచ్చు, ఏదైతే తీర ప్రాంతం ఉందో తీర ప్రాంతం అవ్వచ్చు, ఎక్కడా కూడా జట్టి నిర్మాణం చేయలేదు. మత్స్యకారులకు అండగా ప్రతి దాంట్లో కూడా మత్స్యకారులకు అండగా ఉంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. జట్టి నిర్మాణం లేవు, హార్బర్లు ఇచ్చామని చెప్తున్న హార్బర్ కట్టామని చెప్పారు, ఎక్కడా కూడా హార్బర్లు కూడా కట్టిన సందర్భం లేదు. సోదరులారు, దయచేసి మీరందరూ అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో మనందరూ కూడా బీసీ సోదరులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క బీసీ సోదరుడు కూడా ఏదైతే ఈ కూటమి ఉందో ఈ కూటమిని గెలిపించే విధంగా మీరందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ, ఒక విషయం మీరందరూ మత్స్యకార సోదరులు కూడా ఒక విషయం చెప్తున్నాం. ఎవరైతే మత్స్యకార సోదరుడు వేటకెళ్ళి చనిపోతే జగన్మోహన్ రెడ్డి 10 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పాడు. రాష్ట్రంలో మత్స్యకార సోదరులు ఎక్కడైనా చనిపోయి ఉంటే కనుక 10 లక్షల రూపాయలు ఎక్కడ ఎవరో దయచేసి అర్థం చేసుకోవాలి. మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మన కోసం ఆలోచించే నాయకులను మనం ఎదురు పెట్టుకోవాలి. వెనకబడిన వర్గాల కోసం మనల్ని ముందుకు ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకుల్ని మనం గౌరవించుకుని రాబోయే రోజుల్లో మన ఓట్లేసి గెలిపించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you.
Nayakar గారికి ధన్యవాదాలు. ఇప్పుడు శాసన మండలి సభ్యురాలు గౌరవనీయులు పంచుమర్తి అనురాధ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా. 2 minutes.
మగ్గం నేసే నేతన్నని అడిగినా, యాదవ సోదరులను అడిగినా, కళ్ళు గీత గౌడల్ని అడిగినా, రజక సోదరులను అడిగినా, మత్స్యకారు బిడ్డల్ని అడిగినా, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఏ కులస్తుడైనా మీ ఆరాధ్య దైవం ఎవరు అని అడిగితే మొట్టమొదట వచ్చిన పేరు ఏకైక నాయకుడు, మహానాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ అని అందరికీ కూడా తెలుసు. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ వేదిక ద్వారా నమస్కరిస్తూ, మరి జనసేన అధినేత, జన సైనికుల ప్రియనేత, నిత్య పోరాట యోధులు, ప్రజాస్వామ్య కాంక్షకుడు, పవర్ స్టార్, ప్రజా స్టార్ గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా యువగళం సారథి, నవగళానికి వారధి, 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేసి బడుగు బలహీన వర్గాల్ని హక్కున చేర్చుకొని ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆశా జ్యోతి నారా లోకేష్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు అచ్చెన్న గారికి నమస్కరిస్తూ ఒక చేనేత వర్గానికి సంబంధించిన మహిళగా కొన్ని విషయాలు ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేయదలుచుకున్నా. ప్రతి ఏటా 250 కోట్ల పైగా బడ్జెట్ కేటాయించింది చంద్రన్నే. 110 కోట్ల చేనేత రుణాలు మాఫీ చేసింది చంద్రన్నే. 90,765 కార్మికులకు 100 యూనిట్లు ఉచిత విద్యుత్ అందించింది మన చంద్రన్నే. కార్పొరేషన్ ద్వారా 2 లక్షల వరకు రుణాలు అందించింది చంద్రన్నే. నూలు రంగులపై 20% ఉన్న సబ్సిడీని 40% పెంచింది చంద్రన్నే. చేనేత సహాయ నిధి, పొదుపు నిధి ఏర్పాటు చేసింది చంద్రన్నే. మూలధనం కింద 30 కోట్లు చేనేతలకి కేటాయించింది చంద్రన్నే. మరుమగ్గాలకు 50% రాయితీ కోసం 80 కోట్లు ఖర్చు చేసింది చంద్రన్నే. 1,00,000 మంది చేనేత కార్మికులకి 2000 చొప్పున పెన్షన్ ఇచ్చింది చంద్రనే. త్రిఫట్టు ఫండ్ని 8% నుంచి 16% పెంచింది చంద్రన్నే. ఏడాదిలో 150 రోజులు మాత్రమే రిబేటులు అమ్ముకునే అవకాశాన్ని 365 రోజులకి పెంచింది చంద్రన్నే. ఆప్కో ద్వారా చేనేత వస్త్రాలు కొనుగోలు చేసింది చంద్రన్నే. అంతర్జాతీయ మార్కెట్ కల్పించింది చంద్రన్నే. ఆదరణ 2 ద్వారా 60,000 మందికి పనిముట్లు ఇచ్చింది చంద్రన్నే. 70,000 మగ్గాలకు మోటార్లు ఇచ్చింది చంద్రన్నే. 55,000 మంది చేనేత కార్మికులకు 26 కోట్ల రుణాలు ఇచ్చింది చంద్రన్నే. చేనేత వస్త్రాలకు మార్కెటింగ్ సదుపాయం కల్పించేందుకు 13 జిల్లాల్లో చేనేత బజార్లు ఏర్పాటు చేసింది చంద్రన్నే. ప్రైమరీ హ్యాండ్లూమ్ కోఆపరేటివ్ సొసైటీల వద్ద పేరుకున్న వస్త్ర నిల్వలను విక్రయించేందుకు అదనపు మార్కెటింగ్ వసతుల కల్పనకు రాష్ట్ర వ్యాప్తంగా చేనేత ఎగ్జిబిషన్లు నిర్వహించింది చంద్రన్నే. మరమగ్గాలపై ఉత్పత్తి చేసే చీరలపై 5% పన్ను రద్దు చేసింది చంద్రన్నే. దేశంలో మొదటిసారి ఇంటిగ్రేటెడ్ టెక్స్టైల్ సిటీ ఏర్పాటు చేసింది చంద్రన్నే. వెంకటగిరిలో 300 కోట్లతో సిల్క్ పరిశ్రమ ఏర్పాటు చేసింది చంద్రన్నే.
సొంత మగ్గం ఏర్పాటుకు 40% రాయితీలతో 2 లక్షల వరకు రుణాలు ఇచ్చింది చంద్రన్నే. మగ్గం ఆధునికరణకు RRR పథకం కింద 20% సబ్సిడీతో ఆర్థిక తోడ్పాటు ఇచ్చింది చంద్రన్నే. మరణించిన ప్రతి చేనేత కార్మికుడికి చంద్రన్న బీమాతో 5 లక్షల ఆర్థిక సాయం చేసింది చంద్రన్నే. రాష్ట్రంలో 54 చేనేత క్లస్టర్లు ఏర్పాటు చేసింది కూడా చంద్రన్నే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి గత 4.5 ఏళ్లలో ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు అంటే, గత 4 ఏళ్లలో 100 మంది పైగా చేనేత కార్మికులు ఆత్మహత్యల చేసుకుంటే కనీసం ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చిన పాపాన పోలేదు ఈ జగన్ రెడ్డి. వందలాది మంది చేనేత కారులపై జగన్ రెడ్డి ముఠా దాడులకి పాల్పడింది, హత్యలకు దిగింది. ధర్మవరంలో 2 చేనేత కారులను దారుణంగా హతమార్చారు. చినగంజాంలో టీడీపీ కార్యకర్త పద్మ అనే మహిళను చంపేశారు. ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య అనే అడ్వకేట్ ని హత్య చేశారు. ధర్మవరానికి చెందిన శశి అనే వ్యాపారిని విజయవాడలో వైసీపీ నేత బట్టలు విప్పి దాడి చేస్తే ఇంతవరకు నిందితుడిని అరెస్టు చేయలేదు. ఇన్ని దుర్మార్గాలు చేసిన ఈ జగన్మోహన్ రెడ్డిని తరిమి తరిమి ఓటు ద్వారా వెళ్ళగొట్టాలి, ఇంటికి పంపాలి. అదే విధంగా తండ్రికి తగ్గ తనయుడుగా ఈరోజు చేనేతకి, ముఖ్యంగా చేనేతలకి మరిన్ని పథకాలతో ముందుకు రాబోతున్న లోకేష్ గారికి ఈ సభ ద్వారా నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Panchumarthi Anuradha గారికి ధన్యవాదాలు. చేనేత సమస్యల మీద చాలా వివరంగా వారు తెలియజేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పొలిట్ బ్యూరో సభ్యులు పెద్దలు కాలవ శ్రీనివాసులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
సభాధ్యక్షులు మిత్రులు రవీంద్ర గారు, మనందరి ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ముద్దుల బిడ్డ, ఆంధ్రప్రదేశ్ ఆశా జ్యోతి నారా లోకేష్ బాబు గారు, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలు, జనసేన నాయకులు, బీసీ బంధువులారా, అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మనందరం బీసీలం, సమాజంలో సగానికి పైగా మనమే ఉన్నాం. ఏ పని చేయాలన్నా ఎవరిని ఎక్కించాలన్నా, ఎవరికి పాడగట్టాలన్నా వెనుకబడిన వర్గాలే కీలకం, మూలం. అలాంటి మనమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి బాసటగా నిలబడాల్సిన సమయం వచ్చింది. దుర్మార్గులతో యుద్ధం చేయాల్సిన సమయం వచ్చింది. ఈ అసమర్థ అవినీతి ప్రభుత్వాన్ని గద్దెదించి మళ్ళా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి చల్లని పరిపాలనను తీసుకురావాల్సిన బృహత్తరమైన బాధ్యత బీసీల భుజస్కంధాల మీద ఉంది అని.